హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. ఇక్కడ నేను peplum blouse అనేది cutting అనేది చేయబోతున్నానండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది బాడీ మెజర్మెంట్స్ని బట్టి నేను ఇక్కడ cutting చూపిస్తున్నాను. చెస్ట్ లూజ్ 7 ఇంచులు, నడుము లూజ్ 7 ఇంచులు, షోల్డరు 5.2, అలాగే ఆమ్ రౌండ్ దగ్గర 5.5.5, ఆమ్ రౌండ్కి రౌండ్ చేసుకోవడానికి 1 ఇంచు, సైడ్ ఖర్చు, నెక్ పొడవు 4.5 ఇంచులు, నెక్ విడుతు 2.25 ఇంచులు. ఈ విధంగా కొలతలు అనేది పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ నేను మీకు నెక్ అనేది cutting చూపించట్లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు బకరం పీస్ మీద నెక్ అనేది మళ్ళీ డ్రా చేసుకొని నీట్గా అప్పుడు చెప్తానండి. ఇక్కడ చూడండి, ఆమ్ రౌండ్ దగ్గర 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. నెక్ అందుకే ఏమీ డ్రా చేయలేదు. ఈ సైడు మనం 7 ఇంచుల దగ్గర ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ కూడా బ్యాక్ సైడ్ ఉక్సులు పెట్టడానికి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదిలిపెట్టేసుకొని సేమ్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని యాజ్ it is ఎలా ఉందో అలాగే cutting అయితే చేసేసుకోవాలి. అయితే ఫ్రంట్ పార్ట్లో ఆమ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది cutting చేసుకోవాలి. బ్యాక్ ఉక్సుల కోసము 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా క్లాత్ని పెట్టేసుకొని ఈ నెక్ ఈ నడుం దగ్గర క్రాస్గా ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది cutting చేసేసుకోండి. నేను ఫ్రంట్లో కట్ చేసేటప్పుడు ఎందుకు కట్ చేయలేదు అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు రెండు పీసులు ఒకేసారి కట్ చేయొచ్చు అని చెప్పి cutting అయితే చేయలేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా cutting చేసేసుకోండి. సైడ్ ఖర్చు కూడా ఈ విధంగా పెట్టేసుకొని నెక్ దగ్గర కూడా ఖర్చు అనేది పెట్టేసుకోండి. ఆమ్ రౌండ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ క్లాత్ పైన ఫ్రంట్ బ్యాక్ అని ఎఫ్ బి అని డ్రా చేసుకోండి, ఇలాగ రాసుకోండి, అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది. బ్యాక్ సైడ్ కూడా నేను నెక్ ఏమి డ్రా చేయలేదండి, బక్రం పీస్ పెట్టి నెక్ అనేది పెట్టాలి అనుకుంటున్నా. బ్యాక్ సైడ్ కూడా చిన్న హోల్ అనేది పెట్టబోతున్నానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా ఎవరు మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇక్కడ కోన్ షేప్లో క్లాత్ని అయితే ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నడుము లూజు 7 ఇంచులు. మనకి ఇక్కడ నడుము లూజు 7 ఇంచులు అసలు ఎందుకు పెట్టాను అంటే మనం cutting చేసుకున్న తర్వాత ఎలాగూ మనకి ఎక్కువగానే వస్తుంది. ఇక్కడ పొడవు అయితే 9.5 ఇంచులు పెట్టానండి. మొత్తం టోటల్గా 20 ఇంచులు వచ్చేలాగా 20, 21, 21 అలా వచ్చేలాగా పొడవైతే పెట్టాను. ఖర్చులు పోను మనకి మొత్తము 20 ఇంచులు అయితే రావాలి. కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు అనేది తీసుకున్నాను. ఇదిగోండి లైనింగ్కి జస్ట్ నేను మీకు చూపిస్తున్నాను ఇలా వస్తుందని, ఇలా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది cutting చేసుకోవాలి. అయితే బాడీ పార్ట్కి కూడా మనకి మెయిన్ పీస్ ఎంతైతే సరిపోతుందో అంతా ఇక్కడ ఈ విధంగా లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని చూడాలి. ఫస్ట్ ఎంతైతే క్లాత్ సరిపోతుందో అక్కడికి క్లాత్ అనేది కరెక్ట్గా cutting చేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా, కింద ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఈ విధంగా cutting చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాడీ పార్ట్ cutting అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనకి ఎంతైతే సరిపోతుందో అంత ఈ విధంగా క్లాత్ డబుల్ ఫోల్డ్లో ఉంది. మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకున్నామంటే 4 లేయర్లు అనేది వస్తుంది. హ్యాండ్ పొడవు వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు, మొత్తము 15.5 ఇంచులు అనేది హ్యాండ్ పొడవు పెట్టుకోవాలి. మీకు మీ పిల్లల హ్యాండ్ ఎంత పొడవు అయితే ఉంటుందో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచుకి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని కింది వైపున పై వైపున ఒక హాఫ్ ఇంచ్ 15 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసము 4 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ లూజు ప్రకారము మనకి ఆమ్ రౌండ్ లూజు 12 ఇంచులు వస్తే 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ నాకు 10.5 వచ్చింది, అందుకే 5.2 పెట్టాను. ఆమ్ రౌండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచులు పెట్టాను, ఎందుకంటే హ్యాండ్ పొడవు ఉన్నప్పుడు ఎక్కువనే డౌన్ తీసుకోవాలి. ఈ విధంగా లూజ్కి మార్కింగ్ పెట్టుకోవాలి 5.2. ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. సైడ్ ఖర్చు అనేది కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకోండి. హ్యాండ్ కూడా కుట్టేటప్పుడు చిన్న మోడల్ అయితే పెట్టాలి అనుకుంటున్నాను. అది ఏం మోడలు, ఎలా పెట్టాలి అనేది నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచులు పెట్టుకోవాలి. ఖర్చు 2 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా సైడ్ లైన్స్ అయితే నేనేం డ్రా చేయట్లేదండి. ఇక్కడ పై వైపున హ్యాండ్ రౌండ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా, డ్రా చేసిన విధంగా cutting అయితే చేసుకోవాలి. సైడ్ మనము ఖర్చు తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు తీసేసుకొని పైన ఒక ఖర్చు పెట్టుకోవాలి షోల్డర్ దగ్గర కరెక్ట్గా. ఈ సైడు లూజ్ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఓపెన్ చేసుకొని ఒక హాఫ్ ఇంచి వెడల్పుతో ఒక సైడు లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్కి వస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక చిన్న ఖర్చు పెట్టుకోవాలి.
ఇలా కింది వైపున స్ట్రైట్గా ఒక పీస్ అనేది cutting అయితే చేసేసుకోండి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది ఈ రెండు పీసులు. ఇప్పుడు ఇదిగోండి లైనింగ్ అనేది హ్యాండ్కి, అలాగే ఇక్కడ కింది వైపున అంబ్రెల్లా cutting చేసాం కదా నడుం దగ్గర నుండి, దానికోసము లైనింగ్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఆ క్లాత్ ఎంత పొడుగు అయితే ఉందో సేమ్ అంతే ఉండాల్సిన అవసరం లేదు, ఒక 1.5 ఇంచ్ తగ్గినా పర్వాలేదు. ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న మెయిన్ పీస్ని తీసుకొని లైనింగ్ మీద ఈ విధంగా పెట్టుకోవాలి. ఓపెన్ చేసుకొని పెట్టుకోండి, నేను కరెక్ట్గా చూస్తున్నా జస్ట్ అంతే. ఇలా ఓపెన్ చేసి పెట్టుకొని మీకు పై వైపున నేను మెయిన్ పీస్లో మార్కింగ్ పెట్టాను కదా, అక్కడికి లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ పై వైపున లైనింగ్ని ఈ విధంగా cutting అయితే చేసేసుకోండి. ఈ కింది వైపున మీకు ఇక్కడ మార్కింగ్ పెట్టాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి లైనింగ్ ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. 7 ఇంచులు అయితే వస్తుంది. ఈ 7 ఇంచుల్ని ఇప్పుడు మనము ఇక్కడ కొలత పెట్టుకుంటూ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగా ఈ మార్కింగ్ పెట్టుకున్న విధంగా కరెక్ట్గా cutting చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్కి అయితే నేను మోడల్ పెడుతున్నాను అని చెప్పాను కదా, ఈ మిగిలిన క్లాత్ హ్యాండ్కి అయితే సరిపోతుంది. విడివిడిగా క్లాత్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లైనింగ్ మెయిన్ పీసు, అలాగే అంబ్రెల్లా cutting హ్యాండ్ సరిపోతుందండి ఈ క్లాత్. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.